Shri Guru Charitra Parayana ముప్పై మూడవ అధ్యాయం. ఇక్కడ మనకి శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఎవరికైతే పరీక్షలు మార్కులు రావడం లేదో, ఎవరికైతే ధన ఇబ్బందులు ఉన్నాయో, ఉద్యోగాలు రావడం లేదో, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నాయో, పెళ్ళాలు వదిలేస్తున్నారు, ఇలా ఇంట్లో తగాదులు, బయట వాళ్ళతో శత్రువులు పెరిగిపోయారో, నెగిటివిటీ ఎక్కువైపోయి మనకి చేతబళ్ళు ఈ బాధలతో, నెగిటివ్ ఎనర్జీల బాధలతో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఈ ఎపిసోడ్ని విన్నట్లయితే ఈ వీడియోని మీకు Dattatreya Swamy వారి యొక్క అనుగ్రహంతో మీ యొక్క బాధలన్నీ కూడా, కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుడు నామధారకుడు సిద్ధపురుషుడితో ఇంకా ఇలా చెబుతున్నాడు అనమాట. ఆ దత్తుడు అంటే సావిత్రి భర్త, ఆమె భా అతని భార్య అయినటువంటి సావిత్రి ఆ రోజు అక్కడే నిద్ర చేసి మరుసటి రోజున తెల్లవారుజామునే స్నానం చేసుకుని శ్రీ దత్తాత్రేయుల వారి రెండో అవతారమైనటువంటి శ్రీ గురుదేవుల్ని దర్శించారు, నృసింహ సరస్వతి స్వాముల వారిని. అప్పుడు సావిత్రి నమస్కరించి ఆయనతో ఇలా అంది, స్వామి, నిన్న నేను శోకిస్తున్నప్పుడు ఒక యోగీశ్వరుడు వచ్చి నాకు ధర్మం ఉపదేశించారు, రుద్రాక్షలు విభూతుల్ని ప్రసాదించారు. ఆయన ఎవరండి? ఆయన చెప్పినట్లు చేయబట్టే మాకింతటి మహాద్భాగ్యం కలిగింది. మళ్ళా వారి దర్శనం మాకు ఎక్కడ లభిస్తుంది అని అంది. అప్పుడు శ్రీగురుడు చిరునవ్వులు చిందిస్తూ, అమ్మాయి, నీ పతి భక్తిని చూడదలిచి మేమే మారువేషంలో మీ వద్దకు వచ్చాం నీ వద్దకు వచ్చాం మీకు రుద్రాక్ష మహిమను తెలియజేయడానికే అవి ప్రసాదించాం. కాబట్టి వాటి మహత్యం వల్లనే నీకు ఇలాంటి అభయం లభించింది. మీకు మాకు ఆప్తులు కనుక వాటి యొక్క మహత్యాన్ని వివరిస్తాం విను అని చెప్పి, ఎటువంటి వారికైనా సరే రుద్రాక్షలు ధరిస్తే పాపాలు ఉండవు, ఎంతో పుణ్యం లభిస్తుందని చెప్పి శృతి స్మృతి పురాణాలు చెబుతున్నాయి. వెయ్యి రుద్రాక్షలు ధరించినటువంటి వాడు సాక్షాత్తు రుద్రుడే. అవి అన్ని దొరకనప్పుడు చేతులకి పదహారేసి, శిఖల్లో ఒకటి తలకి, చేతులకి ఇరవై నాలుగేసి, మెడలో ముప్పై రెండు, తలప శిరస్సులో నలభై రెండు, శిరస్సుకి ఇలాగా చుట్టూ చుట్టుకొని, చెవులకు పన్నెండేసి, కళ్ళకు ఒక్కొక్కటి, వక్షస్థలంలో నూట ఎనిమిది ధరించిన వాడు సాక్షాత్తు కుమారస్వామితో సమానమైపోతాడు. వాటికి పగడాలు స్ఫటికాలు చేర్చి బంగారంతో చుట్టి ధరించినటువంటి వారికి రుద్రలోకం లభిస్తుంది. రుద్రాక్ష మాలతో జపం చేస్తే అనంతమైనటువంటి ఫలితం మీకు లభిస్తుంది. భస్మము రుద్రాక్షను ధరించని వాని జన్మయే వ్యర్థం.
అది ధరించి స్నానం చేస్తే గంగా స్నాన ఫలితం ఉంటుంది. ఏకాదశ రుద్ర మహామంత్రంతో రుద్రాక్షను అభిషేకిస్తే శివలింగాన్ని అర్చించినంత ఫలితం ఉంటుంది. రుద్రాక్షల్లో ఏకముఖి జన్మరాహిత్యమే ప్రసాదిస్తుంది. ఎటువంటి రుద్రాక్షలు ధరించినా కూడా నాలుగు పురుషార్థాలు మీకు సిద్ధిస్తాయి. పూర్వం కాశ్మీర దేశంలో భద్రసేనుడనేటటువంటి ఒక రాజుకి తారకుడనే కొడుకు, మంత్రి సుధర్ముడికి సద్గుణుడు అనేటటువంటి కొడుకు ఉండేవారు. వారెంతో ప్రేమతో మసులుకుంటూ మరి ఎలాంటి ఆభరణాలు కూడా లెక్క చేయకుండా రుద్రాక్షల్ని ధరించి శివారాధన చేసి కాని భోజనం చేసేవారు కాదు. ఒక రోజున పరాశర మహర్షి రాగా భద్రసేనుడు ఆయన్ని పూజించి ఆ బిడ్డలిద్దరి విచిత్ర వైఖరికి కారణం ఏంటో చెప్పమని ప్రార్థించారు. ఆ ముని రాజా వెనుక వెనుక నందిగ్రామంలో మహాసౌందర్యవతి శ్రీమంతురాలు అయినటువంటి మహానంద అనే వేశ్య ఉండేది. ఆమె గుణవంతురాలు, స్వేచ్ఛాచారిణిగా జీవించకుండా పెద్దల వలన సకల ధర్మాలు తెలుసుకొని దాన ధర్మాలు చేస్తూ జీవిస్తూ ఉండేది. ఆమె ప్రతిరోజు కూడా అలంకరించుకొని తన ఇంట ఉన్న మండపంలో నృత్యం చేసేది. ఆ మండపంలో ఒక కోడిని ఒక కోతిని పెంచుతూ ఉండేది. ఆమె వాటిని ఆమె వినోదం కోసం రుద్రాక్షలతో అలంకారం చేసేది. ఒక రోజున మహాధనికుడు శివవ్రత దీక్షితుడు అయినటువంటి ఒక వైశ్యుడు ఆమె ఇంటికి వచ్చాడు. అతని ఒంటి మీద విభూతి, చేతులకు రత్న కంకణాలు, చేతిలో అతని చేతిలో సూర్యునిలా వెలిగిపోతున్నటువంటి రత్న లింగం కూడా ఉన్నాయి. దానిని చూసి ఆ వేశ్య ఆశపడి తన సఖి చేత కబురు పంపింది. అతడు ఆ మండపంలో కూర్చొని మహాసౌందర్యవతి అయినటువంటి ఆ వేశ్య తనను సంతోషపెట్టగలిగితే ఆ లింగాన్ని ఇస్తానన్నాడు. ఆ వేశ్య అందుకు సంతోషించి మూడు రోజులు పతివ్రత ధర్మాన్ని అనుసరించి అతన్ని సేవిస్తానని చెప్పి తన సఖి చేత చెప్పించింది. ఆ వేష్ ఆ వైశ్యుడు ఆ మాటలు విని కులస్త్రీకి వలె వైశ్య వేశ్యకు అది ఎలా సాధ్యమవుతుంది అని విమర్శించాడు. అప్పుడు ఆ వేశ్య, నా విషయంలో మీకు ఎట్టి సందేహము అక్కర్లేదు, నేను త్రికరణ శుద్ధిగా ఆ మూడు రోజులు పాతివ్రత్య ధర్మాన్ని అవలంబించగలను అని చెప్పి ఆ లింగంపై చేయి వేసి సూర్యచంద్రుల సాక్షిగా ప్రమాణం చేసింది. ఆ వైశ్యుడు ఆ శివలింగం ఆమె చేతికిచ్చి ఆ ఆమె చేతికిచ్చి ప్రేసి, ఇది నాకు ప్రాణంతో సమానం, దీనికి ఏమైనా అయితే నేను ఉరిపోసుకుంటాను అన్నాడు. ఆమె దానిని ఎంతో శ్రద్ధతో పూజించింది. ఆ ఇద్దరూ కలిసి ఆ రాత్రికి అంతఃపురంలోకి వెళ్ళాక అదేమి విచిత్రమో కానీ నాట్యమండపం క్షణంలో భస్మమైపోయింది. ఆ కోతి కోడి కూడా బుగ్గైపోయాయి. ఇరుగు పొరుగు వారంతా కలిసి ఆ మంటలు నార్పుతున్నారు.
తెల్లవారాక అది తెలిసినటువంటి వైశ్యుడు, అయ్యో నా ప్రాణలింగమే పోయింది, నేను ఇంకా బ్రతకనని ఏడుస్తూ అక్కడున్నటువంటి బూడిదంతా కూడా గాలించిన ఆ లింగం దొరకలేదు. అతడు ఒక చితి వెలిగించి ఆ మంటల్లో దూకాడు. అతని వెంటనే ఆ వేశ్య నాథా అని కేకలు పెడుతూ వచ్చి తన ధర్మాన్ని అనుసరించి సహగమనం చేయడానికి సిద్ధమైంది. ఆమె బంధువులు ఆమెను వారించి, వేశ్యవైన నీకు ఇదేమి వెర్రి అని ఎన్నో రీతులుగా చెప్పి వారించారు. కానీ ఆమె వారి మాటలేవి కూడా పట్టించుకోలేదు. సూర్యచంద్రుల సాక్షిగా అతనితో పాతివ్రత్యాన్ని అవలంబించిన నాకు ఇదే ధర్మం. నేను ఇప్పుడు సహగమనం చేయకుంటే నాతో పాటు నా ఇరవై ఒక్క తల తరాల వారు నరకంలో పడతారు. నా ధర్మం నేను పాటిస్తే వారందరూ తరిస్తారు. మరణం అన్నది ఎప్పటికైనా సరే తప్పదు కదా. ఇలా హీనంగా బ్రతికే కంటే నా ధర్మాన్ని ఆచరించి తరించడం ఎంతో శ్రేష్టం అని చెప్పి అగ్నిలోకి దూకబోయింది. వెంటనే శివుడు సాక్షాత్కరించి, సుందరి, నీ ధర్మ గుణాన్ని పరీక్షింపదలిచి నేనే ఆ వైశ్యుని రూపంలో వచ్చాను. నీకిచ్చింది నా ఆత్మలింగమే. ఈ మంటపానికి నేనే నిప్పు పెట్టి నీ పాతివ్రత్య గుణాన్ని పరీక్షించాను. నీ ఇష్టం వచ్చిన వరం కోరుకో అన్నాడు. ఆమె ఆశ్చర్యపడి భక్తితో నమస్కారం చేసి, స్వామి, నాకీ ముల్లోకాల్లోనూ ఎలాంటి భోగము అక్కర్లేదు. నాకీ సంసార బంధాన్ని తొలగించి శాశ్వతమైనటువంటి శివ సాయుధ్యాన్ని నాకు ప్రసాదించండి అని ప్రార్థించింది. అప్పుడు శివుడు సంతోషించి ఆమెను వెంటనే కైలాసానికి తీసుకుపోయాడు. ఆనాడు నాట్య మండపంలో అగ్నిలో పడి మరణించినటువంటి ఆ కోడి కోతి ఈ బిడ్డలుగా జన్మించారు. పూర్వజన్మ సంస్కారం వలన శివభక్తులైనటువంటి భస్మము రుద్రాక్షలు ఇంత ప్రీతితో ధరిస్తున్నారు. వీరి పుణ్యము చెప్పనలవినది కాదు. కనుక ఓ సాధ్వి, రుద్రాక్ష ఇంత మహిమ గలది అని చెప్పేసి శ్రీగురుడు ఆమెకి బోధించాడు. శ్రీగురుడు శ్రీ గురుదేవ దత్త జై గురుదేవ దత్త.